తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంతా సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ఇప్పుడు మనం జాతకం చూపించుకున్నప్పుడు రాహు మహర్దశ నడుస్తుంది అంటారు, అలానే కేతువు ఈ విధంగా అంటూ ఉంటారు కదండి. అప్పుడు ఆ టైంలో మనం ఎలాంటి రత్నం అంటూ ధరిస్తే మంచిది, ఎలాంటి ఫలితం అనేది ఉంటుందండి?
ఇప్పుడు దశల వారీగా చెప్పడం రత్నం అనేది కంటే లగ్న వారంగా చెప్తుంటామమ్మా. ఇప్పుడు మీరు రాహు దశ నడుస్తాం అనుకుందాం.
ఉమ్.
రాహు దశ అనేది పద్దెనిమిది సంవత్సరాల దశ నడుస్తుంది.
ఉమ్.
ఒకవేళ రాహు జాతకంలోని కానీ కొన్ని కొన్ని ప్లేస్లో ఉన్నప్పుడు మంచి యోగాన్ని ఇస్తుంటాడు, అద్భుతమైన యోగాలు.
ఆ. ఉమ్.
రాహు మాయ మామూలు కూడా మాయాధనం ఇస్తాడు, మ్యాజిక్ మనీ ఇస్తుంటాడు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచుతుంటాడు. ఈ రాహు అనేది కరెక్ట్గా ఉంటే ఇప్పుడు ఈ ప్రపంచంలోని ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ అనుకోండి, ఈ మీడియా అనుకోండి, ఇప్పుడు జరుగుతున్న మల్టీమీడియా అనుకోండి, డి డిజిటల్ మార్కెటింగ్ అనుకోండి, ఇవన్నీ కూడా రాహు మాయే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం సినిమా చూస్తున్నాం, మామూలుగా అక్కడే ఉంది ఒక స్క్రీన్ ఉంటుంది, ఒక కెమెరా ఫోకస్ పడితే అక్కడ సినిమా కనబడుతుంది. అంటే అదంతా మాయే కదా, నిజంగా అక్కడ మనిషి లేడు కదా స్క్రీన్ మీద.
ఆ. ఉమ్.
సో ఏదంటే ఆ ఈ మాయా ప్రపంచాన్ని అంతా నడుపుతుంది ఎవరంటే రాహు.
ఓకే.
కమ్యూనికేషన్ స్కిల్స్ అంతా నడిపేది అంతా రాహు. సో అటువంటి రాహు mahadasha నడుస్తున్నప్పుడు ఒక రకంగా అంటే దాన్ని చూసారా, ఒక మనిషిని చెడుగా పదిసార్లు వాడు చెడ్డవాడు అయిపోయినట్టుగా ఈ రాహుగ్రహం అన్నా కేతు గ్రహం అన్నా మన వాళ్ళు ఒక నెగిటివ్ ఎనర్జీ ఫామ్ క్రియేట్ చేస్తారు.
ఉమ్.
సో రాహుదశ వస్తే వీడు ఎంత అయిపోయింది జీవితం అనుకుంటారు. అసలు రాహు లేనిది ప్రపంచమే లేదు. ప్రపంచంలో జరుగుతున్న వింతలు, విశేషాలు, మాయా ప్రపంచంలో జరుగుతున్నవన్నీ రాహు యొక్క ప్రభావం జరుగుతుంది.
ఉమ్.
ఇది మనం రీసెర్చ్ చేస్తే మనకు తెలిసిన విషయాలు, మన పెద్దలు చెప్పిన విషయాలు, అని మా గురువులు చెప్పిన విషయాలు. కానీ ఇప్పుడు రాహు వచ్చేసరికి రాహు గారు దీపం పెట్టండి, కేతు వచ్చేసరికి కేతు సమం చేయండి, రాహు కేతులకేమో పూజలు చేయండి, లేకపోతే పని మేము చెప్తుంటాం.
ఉమ్.
అన్లెస్ అంటే it is very badly going on. For example twelfth హౌస్లో రాహు ఉన్నాడు, భయంకరంగా నష్టం చూపిస్తాడు.
um.
సో చేయండి, రాశిలో ఒక్కొక్కసారి ఉంటాడు, నేను చెప్తుంటాం. సో దశ జరుగుతున్నప్పుడు ఏంటంటే రాహు ఉండే ప్రదేశాన్ని బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ దశ ఉన్నప్పుడు రాహు పొజిషన్ కూడా చాలా బాగుంది, జాతకరీత్యా బాగుంటే, అంటే పుట్టిన సమయం జాతకరీత్యా బాగుంటే మాత్రం అది హైప్ చేయడానికి మనం గోమేధకం పెట్టుకోమని చెప్తాం.
ఉమ్. ఓకే.
వెరీ మచ్ గోమేధకం పెట్టుకోవడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాహు మూడో ఇంట్లో ఉన్నాడు, ఆరో ఇంట్లో ఉన్నాడు, పదకొండో ఇంట్లో ఉన్నాడు, లగ్నం నుండి లగ్నం నుండి జాతక లగ్నం నుండి ఉన్నాడు. మూడో ఇంట్లో విక్రమస్థానం అంటాం.
ఉమ్.
ఆరో ఇంట్లో అంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు ఉంటాయంటే మంచి చేస్తాయి, శుభాన్ని సూచిస్తాయంటారు.
ఉమ్.
నేను ఎప్పుడు అదే చెప్తుంటాను. పుస్తకంలో ఏముంది అదే కదా మనం చెప్పేది, మన సొంతంగా చెప్పడానికి ఏముంది ఇక్కడ, ఏముంది అది ప్రాక్టికల్గా ఎంతవరకు కరెక్ట్గా చెక్ చేసుకుంటుంటాం. అలా జరిగినవి చాలామంది చూస్తుంటాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మూడు ఆరు పదకొండు స్థానంలో రాహు ఉన్నప్పుడు రాహు mahadasha మొదలైంది అనుకుంటాం.
ఉమ్.
ఏం చేయాలి, వాడు డైనమిక్గా ఏమైనా స్టెప్ తీసుకుంటే హెల్దీగా ప్రాఫిట్స్ చూపించాలి, హెల్దీ ప్రాఫిట్స్ చూపించాలి.
ఉమ్.
మూడు ఆరు పదకొండు అనుకున్నా, మూడో ఇంట్లో ఉన్నా ఆరో ఇంట్లో ఉన్నా పదకొండు ఉన్నా ప్రాఫిట్ చూపించాలి.
ఈ మూడు ఆరు పదకొండు స్థానంలో వాడు ఉన్నప్పుడు ఈ రత్నాన్ని కానీ మనం పెట్టుకుంటే, రాహు మహర్దశ వచ్చినప్పుడు కానీ గోమేధికం, ఇప్పుడు చూడండి గోమేధికం పెట్టుకున్నాను, నాకు లెవెన్త్ హౌస్లో ఉన్నాడు, మస్తు ప్రాఫిట్స్ చూపిస్తాడు నాకు, నో డౌట్ హండ్రెడ్ ఇది పెట్టుకున్నాం కాబట్టి.
ఉమ్. ఉహు. ఆ.
సో ఇది పెట్టుకున్న తర్వాత చాలా డెవలప్మెంట్స్ కనబడుతుంది. ఎక్స్పీరియన్స్తో చెప్తున్న మాట అంటే ఎవరు అక్కలే, నేను పెద్ద ఎగ్జాంపుల్.
ఉమ్. ఉమ్.
అందరికీ హైదరాబాద్లో అందరూ తెలుసు నేను ఎప్పుడు వచ్చాను, ఎలాగున్నాను తెలుసు, ఇప్పుడు ఏంటి పరిస్థితి కూడా అందరికీ తెలిసిన విషయమే. సో ఇదేంటంటే రాహు మాయ అంటమాట, ఇది ఒక మ్యాజిక్ మాట.
ఉమ్.
సో ఇదేంటేం చేస్తాడంటే నీకు రాహు మహాదశ సంబంధించి గోమూత్రం ఎప్పుడైతే పెట్టుకుంటామో, రాహు ప్లేస్మెంట్స్ బాగుంటే పెట్టుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ దాన్ని హండ్రెడ్ టైమ్స్ పెంచేస్తుంది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ అన్నిటి బెస్ట్ మీకు చెప్పాలంటే ఫిల్మ్ ఇండస్ట్రీ.
ఉమ్.
ఫిలిం ఇండస్ట్రీలోనూ శుక్రుడు రాహు కాంబినేషన్ బాగుంటేనే కానీ వాళ్ళు హైప్ కాలేరు. ఇవాళ రేపు జాతకాలు చాలామంది చెప్పేస్తుంటారు, ఏదో జాతకం లేకుండా హైప్ చేస్తుంటే మాట్లాడుతుంటారు, అది నిజమా కరెక్ట్గా కూడా తెలియదు. బట్ జాతకంలో కరెక్ట్గా పరిశీలించి, ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు జాతకాన్ని బాగా నమ్ముతారు, వాళ్ళు జెమ్స్ నమ్ముతారు, తిథి వార నక్షత్రాలు నమ్ముతారు, ముహూర్తాన్ని చూస్తే కానీ ఫిలిం రిలీజ్ చేయరు.
ఉమ్. అవును. ఉమ్.
అలాంటి వాళ్ళకి అంటే ఆ ఫిలిం ఎలా నడుస్తుంది, దేని బేస్గా నడుస్తుంది అంటే రాహు యొక్క మాయ, శుక్రుడు యొక్క బలం, ఈ రెండు కాంబినేషన్, బుధుడు యొక్క సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఈ మూడు బేస్ చేసుకుని ఫిలిం అనేది ఒక్కసారి హైప్ అవుతుంది.
ఉమ్.
ఒక్కొక్క సినిమా టైం రిలీజ్ చేసిన టైంని బట్టి అది హైప్ అవుతుంది.
ఉమ్.
చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక సినిమా ఉంది, అదేమో హిటే కాలే కానీ టీవీలో రోజు వందసార్లు వేస్తుంటారు, సూపర్ హిట్ అయిపోయిన సినిమా మన మహేష్ బాబు గారు ఉంది, కలేజా అని ఒక మూవీ నేను చిన్నప్పుడు చూశాను, హిట్ కాలేదన్నాక సినిమా చూస్తే బ్రహ్మాండం, తర్వాత దానంత మంచి కామెడీ మూవీ కానీ యాక్షన్ కానీ కొట్టలేదంటారు.
ఉమ్.
అతడు ఇంకో సినిమా అయింది కాబట్టి, అంటే సదా చెప్పాలి కదా ఎగ్జాంపుల్ చెప్తున్నాం, కానీ థియేటర్లో ఆడలేదు.
ఉమ్.
అంటే ముహూర్త బలం లేని టైంలో వాళ్ళు కరెక్ట్గా దించితే ఆ సినిమా ఆడకపోయినా తర్వాత లేటర్ ఆన్ పుంజుకుంటుంది ఒక్కొక్కసారి.
ఉమ్.
సో ఈ బలము, ఈ రాహుమాయ.
ఉమ్.
బేసిక్గా ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకి ఏదైనా సక్సెస్ అవ్వాలంటే రాహు బలం అనేది కావాలి.
ఆ.
సో వాళ్ళకి గోమేధకం పెట్టుకోమని చెప్తామన్నమాట.
ఉమ్.
అలాగే అలాగే వ్యాపారస్తులు ఏంటంటే ఒక వ్యాపారం స్టాగ్నెంట్ అయి ఉంటుంది, గ్రోత్ అవ్వదు. ఒక ఫుడ్ ఇండస్ట్రీ తీసుకోండి, ఫార్మా ఇండస్ట్రీ తీసుకోండి, అగ్రికల్చర్ ఇండస్ట్రీ, అలాగైతే ఆర్గానిక్ ఇండస్ట్రీ, లేదా కెమికల్ ఇండస్ట్రీ ఏదైనా తీసుకోండి, వెన్ అదేంటి అలా స్టాగ్నెంట్ అవుతుంది. ఏ రోజు రావాల్సిన వంద రూపాయల కంటే ఎక్కువ రావట్లే, అంతకంటే పెరగట్లే.
ఉమ్.
So there what we do అంటే అలాంగ్ విత్ the బుధుడికి సంబంధించిన పచ్చతో పాటు రాహు కూడా పెట్టుకోమంటుంటారు. ఇందాక మీరు అడిగారు కాంబినేషన్స్ అన్నీ.
ఉమ్. ఆ.
సో అలాంటప్పుడు గోమేధకం పెట్టుకోమని చెప్తామన్నమాట.
ఉమ్.
అలాగే మూడు ఆరు పదకొండు స్థానాల్లో లగ్నాత్ ఉన్నప్పుడు అంటే గోమేధకం పెట్టుకోమని స్పెసిఫిక్గా చెప్తాం. పెట్టుకుంటే అంటే వాడు ఎగ్జాక్ట్లీ ఎంత బలం ఇవ్వాలి, వాడు ఎగ్జాక్ట్లీ ఏం ప్రాఫిట్ ఇవ్వాలి, వాడు ఎగ్జాక్ట్లీ ఏ మాయ చేసి మీకు ధనం ఇవ్వాలి.
ఉమ్.
మోసం కాదు ఇక్కడ, మాయ మాయ వేరు, మోసం వేరు.
ఓకే.
మాయ అంటే ఏంటంటే మనకు పది రూపాయలు వస్తుంది, పదిహేను రూపాయలకి అమ్మనుకోండి, అది ఒక మాయ, ఒక బిజినెస్ సిస్టమ్.
ఉమ్.
ఇక్కడ పది రూపాయలు వస్తుంది, వంద రూపాయలు అమ్మని ప్రేమ చేశాను, అది మోసం. సో రెండు చాలా తేడా ఉంది.
ఆ.
సో దాని వేరే గ్రహాల గ్రహాల కారణం వల్ల వాళ్ళు అలా చేస్తుంటారు. ఇప్పుడు వేరే అంటే ఒక మాయ చేసి వ్యాపారం చేయాలి.
ఉమ్.
ఇంకొక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఇప్పుడు ఉంది గోమేధికం పెట్టుకున్నాను, నేను టీవీలో చెప్తున్నాను.
అట్రాక్ట్ చేస్తాను, మాట్లాడతాను, మాట్లాడితే వాళ్ళు నచ్చుతుంది. అమ్మ గురువుగారు చెప్పారు రత్నాలు పెట్టుకోవాలి, ఈయన ద్వారా పెట్టుకోవాలి, ఇంకెవరి దగ్గర వెళ్ళకూడదు, బాగా చెప్పారు అంటే ఆ అట్రాక్షన్ చేసేది ఎవరంటే గోమేధికం.
హుహు.
అది జాగ్రత్తగా నా ఎవరు తీసుకుని వస్తాను, తీసుకుని వచ్చిందో ఇక్కడ నిజం చెప్తాం, బాబు ఇది ఎందుకు పెట్టుకోవాలని చెప్తాం, అంటే ఇన్ డీటెయిల్గా వెళ్తాం డయాగ్నోస్ చేసి.
ఓకే.
అంటే ఇక్కడ రావాలి కదా వ్యక్తి, ఈ రావడానికి చేసేది అంటే రాహుమాయ.
హ్మ్. అవును.
ఒక సినిమా చూడాలి కదా జనాలు వచ్చి థియేటర్కి, అది చేసేది రాహుమాయ అన్నమాట.
హుహు.
సో రాహు అనేది గోమేధకం అనేది అందుకోసం పెట్టుకోవాలి, అట్రాక్ట్ చేయడానికి.
అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
అది అట్రాక్ట్ చేస్తూ ధనం ఇవ్వాలి.
హ్మ్. హుహు.
ఓన్లీ అట్రాక్షన్ సరిపోదు కదా, ధనం కూడా రావాలి కదా.
అవును.
ఇప్పుడు నా దగ్గర ఎవరు వస్తే వాళ్ళు ఏదో దక్షిణ ఇచ్చుకుంటారు, నాకు ఇచ్చుకుంటే నాకు ధనం వచ్చినట్టే కదా.
హ్మ్.
సో అలా అట్రాక్ట్ చేసి సినిమాకి వెళ్ళారనుకోండి, వాడికి ధనం వెళ్తుంది కదా, సినిమా చూసినట్టుంటే ధనం వెళ్తుంది, అంటే ఎంటర్టైన్మెంట్ జరుగుతుంటుంది, ధనం కూడా వస్తుంటుంది వాళ్ళకి.
అవును.
సో అలాంటి క్రియేషన్ చేసేది రాహు కాబట్టి రాహుని ఎప్పుడు మనం అంచనాలు వేయకూడదు, తక్కువ అంచనా వేయకూడదు.
ఓకే.
అగైన్ బేస్డ్ ఆన్ అదే ట్వెల్త్ హౌస్ ఉంటే ఖర్చు పెట్టించి నరకం చూపిస్తాడు.
హ్మ్.
అలా ఎయిత్ హౌస్లో ఉన్నాడు అనుకోండి, ఆరోగ్యం మీద అటాక్ చేస్తాడు, అప్పుడు మనం గోమేధికాలు పెట్టుకోకూడదు.
హ్మ్. ఓకే.
అలాగే సెకండ్ హౌస్లో ఉన్న కుటుంబ పరంగా ఇబ్బంది పెడుతుంటాడు, ఆ టైంలో మనం గో గోమేధికం పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
హ్మ్.
సో ఇది again depends on where the Rahu is placed. ఇది ఇదొక టిపికల్ ప్లానెట్. అది టిపికల్ అంటే అది గోమేధకం ఎలాంటిదంటే మాయాగ్రహం అంటాం రాహు అనేది.
హ్మ్.
అది ఏ రాశిలో ఉంటే ఆ రాశి ప్రభావం, ఏ నక్షత్రం మీద ఆ నక్షత్ర ప్రభావం, అలాగే ఏ గ్రహంతో కలిసి ఆ గ్రహ ప్రభావం తప్ప తన సొంతంగా ఒక వాసన లేదు, అంటే సొంత క్యారెక్టర్ అంటూ లేదు.
హ్మ్.
సో రాహుకి సంబంధించి గోమేధికం పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మనం కానీ పెట్టుకోగలిగితే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది.
ఫలితం అనేది ఉంటుంది. హ్మ్.
ఒక్కసారి చూడండి మనం అంటాడు వీడు నిన్నటి వరకు ఏదోలాగా ఉండేవాడు ఇప్పుడు ఇలా తయారైపోయాడంటారా, ఇంత పవర్ఫుల్గా అయిపోయాడు ఏంటి అని అంటుంటా. మన సినిమా రంగంలో కూడా చాలామంది చూస్తుంటారు. మెయిన్గా సినిమా వాళ్ళకి ఎందుకు నేను చెప్తున్నానంటే వాళ్ళు వాళ్ళు తెలుసో తెలియదే కానీ మ్యాజిక్ చేసేది మాత్రం రాహు వాళ్ళకి.
హ్మ్.
సో గోమేధకం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. So you can go with that, that's no problem.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
శుభం భూయాత్. నమో నారాయణ.